Hi, welcome back Telugu YouTube channel.
ఈనాడు ఒక ఆచారాన్ని ధరించి తన పాదాలను ఆశ్రయించమని, అలాగా ఆశ్రయిస్తే ఈ కృష్ణ అవతారంలో చెప్పాడు,
ఈరోజు ఇక్కడ గజి వాహనము 9 రోజులు బ్రహ్మోత్సవాలలో తిరుపతిలోన గజవాహనము సాయంత్రము 7 గంటలకు బయలుదేరింది. ఈ గజవాహనము అంటే
నీవు యథాశక్తిగా ఏవైతే ధర్మాలు చేస్తావో, ఆచరిస్తావో, ఆ ధర్మాచరణ యథాశక్తిగా చేయి, చేయలేవా వదిలేసి, మరేం చేయాలి, నన్ను ఆశ్రయించు.
గజం, ఇది బంగారంతో మొత్తం తయారై ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లుగా ఉంటే ఇవన్నీ పెడుతున్నాను కదండి, ఇవన్నీ ఏవైనా మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాం ఏకం శరణం వ్రజ, నేనొక్కరినే అని విశ్వసించు, నన్ను ఆశ్రయించు.
నెక్స్ట్ లైక్ చేయండి, ఎందుకంటే కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, చాలామంది చూసే అవకాశం ఉంటుందండి. ప్రతి వాహనం అంటే ఈ 9 రోజులు ఎన్ని వాహనాలు, రోజుకి 2 వాహనాలు, ఒక రోజు 3 వాహనాలు ఉంటాయి.
అలాగ చేస్తే నీకు ఏ బాధలు లేకుండా రాకుండా నేను చూస్తానన్నాడు.
అవన్నీ కూడా ప్రతిదీ కూడా నేను ఈ యూట్యూబ్లో పెట్టడం జరిగింది.
సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
చూడండి, అంటే గజి వాహనము అంటే ఏమిటి అనేది ఇక చూడండి, ఇక్కడ ఈ మౌత్లో చెప్తున్నారు, కరెక్ట్గా వినండి.
ఏడవబాకరా, బాధపడకు, భంగపడకు, నేనున్నానని స్వాంతన కలిగిస్తాడు స్వామి.
గజవాహనం అంటే నేను ఉన్నాను, శ్రీవారు నేను ఉన్నాను, భక్తులకి ధైర్యం తెప్పించేదే గజవాహనం అని దాని అర్థం.
అదే మనం ఈనాడు చూస్తాం. ఒక్కడే వచ్చాడు. ఏమిటా ఏకతత్వం? దానిలోనే త్రిత్వం కూడా ఉంది. ఎన్నో తాత్విక రహస్యాలున్నాయి. అలాంటి తాత్వికమైనటువంటి భావాలను చక్కగా గ్రహించడానికే వెంకటాద్రి శిఖరాలలో మనకు స్వామివారు దర్శనమిస్తూ ఉన్నారు. ఆర్తత్రాణ పరాయణుడైనటువంటి ఆనంద నిలయుడు విహారం చేశాడు.
ఇక్కడ మీరు వినొచ్చును, ఏనుగు మీద ఊరేగింపుడ శ్రీ మహావిష్ణువు ఎందుకు అనేది ఇక్కడ చెప్తున్నారు.
ఆ ఏనుగులు ఎలాగా విహారం చేసిందో చూపించాడు. త్రికూటాద్రిలో, క్షీరసాగర తీరంలో, ఆ హ్రదంలో ప్రవేశించేదో స్నానం చేసి ఆయన పని ఆయన చేసుకొని రావాలి. కానీ అలాగ తేలా అక్కడనే ఆ మడుగులో అల్లకల్లోలం చేశాడు. మనం కూడా మన పని వరకు మనం పూర్తి చేసుకొని వెళ్తే ఏ గొడవ ఉండదు. కానీ పక్కవాడిని కూడా కలిగించి ఏదో చేస్తాం, అక్కడే వస్తుంది ఇబ్బంది. కనుక అక్కడ కూడా గజరాజు అలాగ చేశాడు. చేస్తే అప్పుడు దానిలోనే ఆ హ్రదంలోనే ఉన్నది ఒక మొసలి గ్రాహం, అంటే గ్రహించేది. అదేం చేసింది? ఇది స్థాన బలము అంటారు. ఇలాగా సరస్సుని అల్లకల్లోలం చేస్తావా, నీ సంగతి తేలుస్తానని ఆ కాలు పట్టిందిట మొసలి. ఎవరి కథ? గజరాజు కథ కాదు, మన కథే.
ఏ వాహనమైనా మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.
ఆ కాలు పట్టే.